పద్మారావు ఒక్క మాట కాంగ్రెస్ నేతలకు కాల్చుకొచ్చింది. పద్మారావు అసలు ఎమ్మెల్యేనా రౌడీనా అంటూ కంటెస్టెంట్ ఎమ్మెల్యే ప్రశ్నావర్షం సంధిస్తే,
ఏం చేస్తారు అడుగు, బొక్కలు ఎరగొడతాం మొక్కోని, ఇది అందులో రికార్డ్ చేయి.
మీద గీత పడ్డా కూడా ఈ ఆదం ఏందో చూపెడతా, నా సంగతి ఏందో చూపెడతా. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటిదాకా ఒక లెక్క చూపెడతా.
నీ ఐదుగురు కొడుకులతో రాజకీయానికైనా కొట్లాటకైనా నేను సిద్ధమంటూ ఆయన తనయుడు సవాల్ విసురుతున్నారు.
దంగలు కొట్లాడతావు, చునావు కొట్లాడు, డిసైడ్ చేసుకో. నీ ఐదుగురు కొడుకులకు దంగలు కొట్లాడినా నేను ఒక్కని సరిపోతా, చునావు కొట్లాడినా నువ్వు ఏడ నిలబెడతావు నిలబెట్టు, నేను ఆయన మీద కొట్లాడతా.
secunderabad ప్రజానికానికి అండగా ఉండేది ఆదం కుటుంబమే అంటూ వారంతా మూకుమ్మడిగా పద్మారావుపై విమర్శల అస్త్రాలు సంధించేగా, ఒక్క కార్పొరేటర్ను గెలిపించడం కాదు, అసలు నీకు కార్పొరేటర్ రాజకీయం భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని మర్చిపోయావంటూ ప్రశ్నల వర్షాన్ని సంధించేశారు. మీరు మాట్లాడే భాష, మీరు నడుస్తున్న తీరు secunderabad ప్రజానికం భరించలేకపోతున్నారంటూ, మహిళ పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరు సిగ్గుచేటంటూ మహిళా నేతలు ఫైర్ అయితే,
రామారావు గారికి కొంచెమన్నా ఇనిత జ్ఞానం ఉంటే ఇక్కడికైనా బుద్ధి తెచ్చుకొని ఇంకొకసారి మాట్లాడే ముందు నోరు జాగ్రత్త.
మీసం తిప్పి సవాల్ విసురుతున్న ఇన్నాళ్లు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క, ఆదం కుటుంబం ఇక ప్రజల్లోనే ఉంటూ నీ భర్తం పడతామంటూ పద్మారావుపై రెచ్చిపోయారు. ఏంటి పద్మారావుకు ఇంతటి ఘాటు జవాబిస్తున్న కాంగ్రెస్ నేతలు ఎవరు అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, రౌడీనా ఎమ్మెల్యేనా? పద్మారావుపై ఫైర్ మీ SCB news తెలుగులో.
ఏందో చూపెడతా, నా సంగతి ఏందో చూపెడతా. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటిదాకా ఒక లెక్క చూపెడతా.
కుక్కలు కొడతా అంటారు, చెడ్డ మాటలు మాట్లాడతారు. నీ ఇంట్లో నీ మన్మళ్ళు కొడుకులను అంటే పడ్డట్టు పడతాం అనుకుంటున్నావా?
కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ సాక్షిగా పద్మారావు బొక్కలు ఇచ్చేస్తా అంటూ చేసిన వ్యాఖ్యలపై secunderabad కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. అడ్డగుట్టలోని secunderabad ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ నేతృత్వంలో మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న చెక్కుల పంపిణీలో అసలు మేం చెక్కులు పంచుదామని అడగలేదని, కేవలం ప్రభుత్వంలో ఉన్న పార్టీ నాయకులు ఇది తమ ప్రభుత్వం అందిస్తుందని తెలియజేయడానికే కార్యక్రమంలో పాల్గొన్నామంటూ స్పష్టం చేశారు. కానీ పద్మారావు వ్యవహరించిన తీరు చాలా దారుణంగా ఉందని, అందరితో ఆగకుండా తమ కార్యకర్తలు secunderabad ప్రజానీకంపై చేసిన వ్యాఖ్యలు సరికాదంటూ ఆదం సంతోష్ కుమార్ మండిపడ్డారు.
వాళ్ళ కొడుకు ప్రోటోకాల్ ఉందా? వాళ్ళ కొడుకుల ఫోటోలు ఉన్నాయి, చెక్కులు పంచేది. వాళ్ళ ప్రోటోకాలా ఇది? ఇది ప్రోటోకాలా? ఇది ప్రోటోకాల్ అన్న. మరి దీనికి మళ్ళీ సవాల్ అడగండి. ఈయనకి ఏం అధికారం ఉంది చెక్కులు పంచడానికి? ఈడ ఏం అధికారం ఉంది? ప్రభుత్వ చెక్కులు పట్టుకొని ఈయనకేమో మా దగ్గర లేవా?
10 ఏళ్ళు కార్పొరేటర్లను.
పద్మారావు అసలు స్థానికుడు కాకపోయినా ప్రజలు గెలిపించుకున్నారని, కానీ ఇప్పుడు ప్రజానీకం మనసు 6 నెలల్లోనే మారిపోయిందని ఎంపీ ఎన్నికల సాక్షిగా రుజువు అయ్యిందంటూ సంతోష్ కుమార్ స్పష్టం చేయగా, ఆయన మాట్లాడిన తీరు ఓ రౌడీలా ఉందంటూ మండిపడ్డారు. ఆదం కుటుంబం సహకారంతోనే వారు ఎన్నికల్లో గెలిచిన విషయం మర్చిపోయారు అంటూ ఆనాటి ఫోటోలు ఆధారాలుగా చూపించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తే మొదటి కార్పొరేటర్గా ఎన్నికైన విషయం గుర్తు తెచ్చుకోవాలంటూ ఎద్దేవా చేశారు.
మీసం తిప్పి సవాలు విసురుతున్నా అంటూ చెలరేగిపోవడంతో పాటు ఇకపై secunderabad ప్రజానీకం తాను ఉన్నానని, 5 కార్పొరేటర్లను గెలిపించుకుని నాడు 6వ కార్పొరేటర్ను గెలిపించిన రికార్డులు తానే తిరగతి రాస్తానంటూ ఆదం సంతోష్ సవాల్ విసిరారు.
ఇది మీడియాలో రిలీజ్ కావాలి, మీడియాలో రావాలి అంటే ఏమన్నా నువ్వు రౌడీజం చేస్తున్నావా మా secunderabad ప్రజల మీద? ఇందుకేనా నీకు secunderabad ప్రజలు మరి నీకు ఓటేశారు? మరియు నువ్వు నిన్న వాడినటువంటి భాష మరి ఎంబడే నువ్వు ఈ secunderabad ఒక ప్రజలకు నువ్వు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే
కొట్లాడి పోరాడి తాము రాజకీయం నేర్చుకున్నామని, డబ్బులు పెట్టి నేర్చుకున్నది నీ కొడుకులంటూ ఎన్ఎస్యుఐ నాయకుడు ఆదం సృజన్ కుమార్ మండిపడ్డారు. ఎన్నికల్లో కొట్లాడికైనా చివరికి నీ 5 కొడుకులను పోరాడానికైనా నేనొక్కడిని చాలంటూ సవాల్ విసరడంతో పాటు ప్లేస్ మీరు చెప్పినా నన్ను చెప్పమన్నా సిద్ధమే అంటూ చెలరేగిపోయారు. ఎంపీ ఎన్నికల్లో సంపాదించిన డబ్బుతో డెహ్రాడూన్లో ఫ్యాక్టరీలు పెట్టి secunderabad ప్రజానికాన్ని పట్టించుకోవడం మర్చావని, రానున్న కార్పొరేట్ ఎన్నికల్లో అదే స్థాయిలో ప్రజానికం నీకు తీర్పునిస్తారంటూ సృజన్ కుమార్ మండిపడ్డారు.
ఎమ్మెల్యే అయితే నెక్స్ట్ మీ కొడుకు అంటున్నావో ఫస్ట్ కార్పొరేటర్ గెలిపించుకో, చేతనైతే చలో దమ్ముంటే చలో బస్తీ మే సవాల్. ఇంకోటి, నువ్వు బొక్కలు ఇరగొడతా అంటే మేము చూస్తూ కూర్చొని నీకు మా బస్సులు మేమేం సిద్ధంగా లేము. ఒక్క కాంగ్రెస్ కార్యకర్త గీత పడ్డా మాకు కూడా లాంగ్వేజ్ వస్తుంది. నువ్వు దంగలు కొట్లాడుతున్నావు, ఏమన్నా చునావ్ కొట్లాడుతున్నావు, ఎలక్షన్ కొట్లాడుతున్నావు, నువ్వు రాజకీయం చేస్తున్నావు, రౌడీజం చేస్తున్నావు. నిజంగానే దంగలు కొట్లాడతామంటే నీ ఐదుగురు కొడుకులకి 5 నిమిషాల్లో నేను ఒక్కరిని సరిపోతా.
పద్మారావు మాట్లాడిన మాటలు వింటే మహిళగా చాలా బాధేస్తుంది. సిగ్గు లేకుండా అలా మాట్లాడడం సరికాదంటూ కాంగ్రెస్ నాయకురాలు శిల్పాచారి మండిపడ్డారు. కాంగ్రెస్ నేతలపై నోరు జారితే చూస్తూ ఊరుకోమంటూ హెచ్చరించగా మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు సందీప్ రాజు, అలేందర్ రెడ్డి, గంటరాజు, సాగర్ షేక్, గణేష్ యాదవ్, సురేష్, వాహిద్ కిషోర్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సంవత్సరమే అవుతుంది కదా, మరి సంవత్సరంలోనే ఇన్ని మాటలు అడుగుతున్నారు కదా, మరి 10 ఏళ్ళుగా పద్మారావు ఏం గాడిదలు కాసిండా, గుడ్డి గుర్రం పళ్ళు దోమిండా అని అడుగుతున్నాం. మరి
కాంగ్రెస్ నేతలంతా ఏకమై పద్మారావు, ఆయన తనయుడు రామేశ్వర్పై ఘాటు వ్యాఖ్యలతో నేడు అదరగొట్టేయగా, రామేశ్వర్ చెక్కుల పంపిణీ చేసినప్పుడు రాని ప్రోటోకాల్ ఇప్పుడెలా వచ్చిందంటూ మండిపడడంతో పాటు కొట్లాటలకు వచ్చిన రాజకీయానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలతో పాటు secunderabad ప్రజానికాన్ని మాత్రం కించపరిచేలా మాట్లాడితే ఇక సహించేది లేదంటూ హెచ్చరిస్తూ, నాటి మీ రాజకీయ ఆరంభం కాంగ్రెస్, నేటి చరిత్ర బీఆర్ఎస్ అంటూ నోరు అదుపు తప్పితే మాత్రం ఇక దబిడి దిబిడి అన్నట్లుగా హెచ్చరించడం విశేషం. డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరుకునే వ్యక్తి, భగవంతుని సేవ కొరకు ప్రతిక్షణం పరితపించే నాయకుడు మారడపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీపై ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తలు, దేవాలయ ఉద్యోగులు, అర్చకులు.
కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమావేశమయ్యారు. సుమారు గంటన్నర సేపు బోర్డు కార్యాలయంలో సీఈఓ ఛాంబర్లో సుదీర్ఘమైన చర్చలు జరిపారు. ఇటీవల కంటోన్మెంట్ బోర్డు పరిధిలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు, బోర్డు పరిధిలో జరగాల్సిన అభివృద్ధి పనులు, పలు సమస్యలపై సీఈఓ మధుకర్ నాయక్ తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చర్చించారు. రామన్నకుంట, ఎం తిరుమలగిరి లేక్ చెరువుల సుందరీకరణ, కంటోన్మెంట్ బోర్డు పరిధిలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ తో పాటు టీపీటీ ఛార్జీలు నేరుగా కంటోన్మెంట్ బోర్డుకు జమ అయ్యేలా పలు అంశాలపై సీఈఓ మధుకర్ నాయక్ తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వాడి వేడిగా చర్చించినట్లు తెలుస్తుంది. అభివృద్ధికి సహకరించండి అంటున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
లేదు సార్,
నేనేందో వచ్చి వేరే లీడర్ లెక్క అబద్ధాలు ఎట్లా వేగంగా మాట్లాడాలి.
లేదు, డెఫినెట్గా ఇష్యూ.
నేను ఏమన్నా చూస్తే అవసరం ఉంటేనే నేను ఇప్పుడు చెప్తా కూడా నాకు తెలుసు. నేను ఒక పార్టీలో ఉన్నా, నేను ఎమ్మెల్యే ఉన్నా, ఇద్దరు వేరే పార్టీ ఉన్నా అబ్జర్వ్ చేస్తుంటారు, అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. మాట్లాడే పద్ధతిగా నేను ఎక్కడన్నా ఉండి నాకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాట్లాడతా. మన దగ్గర స్టాఫ్ కొరత ఉంది.
secunderabad contonment నియోజకవర్గంలో రోజువారీ పర్యటనతో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న సమస్యలను తెలుసుకుంటూ వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ బోర్డు సీఈఓతో సమావేశమై పలు కీలక అంశాలపై శుక్రవారం బోర్డు కార్యాలయంలో చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అనేక సమస్యలు ఉన్నాయని, రోజువారీ పర్యటనలో అనేక సమస్యలను గుర్తించడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వివరించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న రమణకుంట చెరువు, తిరుమలగిరి లేక్ అభివృద్ధి తదితర అంశాలపై సీఈఓతో చర్చించారు. అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నారని, ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అభివృద్ధి పనుల కొరకు తన పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని బోర్డు అధికారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రామన్నకుంట చెరువు కూడా సేమ్ ప్రపోజల్. రామన్నకుంట చెరువు అంటే ఆల్రెడీ మనం ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ ఈ రింగ్స్ వేయచ్చు. తిరుమలగిరి లేక్ లాస్ట్ ఇయర్ చేసినాం.
ఇప్పుడు సార్, ఇప్పుడు 303 crores government, state government ఏదైతే ఇస్తుందో దాంట్లో ఇప్పుడు మనం అక్కడి నుంచి పైన మరి రామరెడ్డి కాలనీ ఉంది కదా, అక్కడ నుంచి అంతా వాటర్ ఆ లైన్ ఇష్టం కదా మనం కూకట్పల్లి నుంచి వచ్చేదాన్ని. ఇప్పుడు దానికి ఇప్పుడు ఇది బ్యూటిఫికేషన్ తెలీదా 303 crores?
Actually ఒకటేమో 303 క్రోర్స్లో ఒక చిన్న క్లారిటీ.
దోబిఘట్ హాకీ గ్రౌండ్ లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉందని బోర్డు కార్యాలయం నుండి ప్రతిపాదన పంపించాలని సీఓ మధుకర్ నాయక్ ను శ్రీ గణేష్ కోరారు. రాష్ట్ర ప్రభుత్వంలో కంటోన్మెంట్ బోర్డుకు చెందిన టీబీటీ ఛార్జీలు జమవుతున్నాయని, గత బోర్డులో తీర్మాన కాపీని ప్రభుత్వానికి ప్రతిపాదన పెట్టుకుంటే కంటోన్మెంట్ బోర్డు ఖజానాలకు డైరెక్ట్ గా జమ అయ్యేలా చూస్తానని, రెండు అంశాలకు సంబంధించి బోర్డు ద్వారా ప్రతిపాదన పంపించాలని సీఓకు శ్రీ గణేష్ ప్రతిపాదించారు. సీఓ మధుకర్ నాయక్ సైతం అనుకూలంగా స్పందించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రతిపాదనను అమలుపరిచేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
స్పోర్ట్స్ది డెఫినెట్ ఇప్పుడే నేను మాట్లాడాను సెక్రటరీ గారితో. సో తను ఏం చెప్పారంటే, తను ఆల్రెడీ లెటర్ రాశారంట. సో మన స్టేడియం గురించి, ధోబిఘాట్ హాకీ గ్రౌండ్ గురించి మనకేం కావాలనేది మనం మన సైడ్ నుండి ప్రపోజ్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ కూడా చేసి శాంక్షన్ చేస్తుంది.
నేను మన పోయి కలిసినప్పుడు అయితే వాళ్ళు ఏమన్నారంటే ఒక లెటర్ మన సైడ్ నుంచి పెండింగ్ ఉంది అన్నారు. ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ ఎంత ఉంది అని వాళ్ళు రాసిస్తే మీరు ఇస్తారంటే ఇమీడియట్ వాళ్ళు రెడీ ఉంది.
ఓకే,
సీఎం గారి దగ్గర ఉన్నప్పుడు మాట్లాడారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో చాలా ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య ఉందని, డ్రైనేజీ పైప్లైన్లకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని సీఓ మధుకర్ నాయక్ తెలిపారు. జైకా లైన్లో పలు చోట్ల సమస్యలు ఉన్నాయని, పైప్లైన్ పనులు పూర్తి అవుతే సమస్య పూర్తి స్థాయిలో తగ్గుతుందని సీఓ తెలిపారు.
ఫోకస్ చేసేది అండర్ గ్రౌండ్ డ్రైన్స్. ఎక్కడ అండర్ గ్రౌండ్ డ్రైన్స్ ప్రాబ్లమ్ వచ్చినా బస్సులు పోయి చేంజ్ చేస్తాం, 1 ఫీట్ డయాతో పెట్టేస్తాం. ఇది ఈవెన్ రసూల్పుర వాటిలో కూడా చాలా ఏరియాస్ మేము చేంజ్ చేస్తాం. ఇప్పుడు కూడా మొన్న కూడా ఒక వర్క్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడ మేజర్
బోర్డు పరిధిలో శానిటేషన్ సమస్య ఎక్కువగా ఉందని, సిబ్బంది కొరతతో చాలా ప్రాంతాల్లో క్లీనింగ్ పనులు సక్రమంగా జరగడం లేదని శ్రీ గణేష్ తెలిపారు. సిబ్బందిని పెంచి శానిటేషన్ సమస్య లేకుండా చూడాలని శ్రీ గణేష్ కోరారు.
ఒక్కసారి ఎవరైనా వెళ్ళి క్లీన్ చేస్తే వెళ్ళిపోతుంది, ఫెయిల్ అయిపోతుంది. అక్కడ లేకుంటే ఇబ్బంది అవుతుంది. వీళ్ళైతే కొంచెం మంది దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే అంటే నేను సార్ నేను
చేద్దాం. మీరు అంటే కొన్ని ఏరియాస్.
బోర్డు కార్యాలయంలో జరిగిన సమావేశం గంటన్నర సేపు కొనసాగడంతో సీఈఓతో ఎటువంటి సంభాషణ జరిగిందన్న దానిపై పార్టీ శ్రేణులతో పాటు పలువురులో ఆసక్తి నెలకొంది. ఇటీవల కంటోన్మెంట్ వార్డులో పర్యటించిన శ్రీ గణేష్ ghmc మాదిరిగానే కంటోన్మెంట్లో సైతం బోర్డు అధికారులు ఎమ్మెల్యే వెంట పర్యటించి సమస్యలు తెలుసుకుంటే పరిష్కారం త్వరగా మార్గం సుగమం అవుతుందని సీఈఓను శ్రీ గణేష్ కోరినట్లు సమాచారం. ప్రారంభోత్సవ కార్యక్రమాలు సైతం ప్రోటోకాల్ పాటించడం లేదని, ఎవరి ఇష్టానుసారంగా వారు ప్రారంభోత్సవాలు నిర్వహించడంపై అసహనాన్ని వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. బోర్డులో కొన్ని మార్పులు రావాలని, ప్రోటోకాల్కు ప్రాధాన్యత ఇవ్వాలని, లేని పక్షంలో తాను ఎక్కడికైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపినట్లు సమాచారం. శ్రీ గణేష్ మాత్రం సీఈఓ మధుకర్ నాయక్తో రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చేందుకు ముందుకు సాగే ప్రణాళికలపై చర్చించినట్లుగా బీజేపీ నాయకులంతా కలర్ఫుల్ గా దర్శనమిచ్చారు. నిండు కాషాయ కండువలతో మా బలం బలగం ఇదేనంటూ తెలియజేశారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యుల నుండి వార్డు అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఒకే వేదికపై ప్రత్యక్షమై భారత్ మాతాకి జై నినాదంతో మార్మోగించారు. కొంతకాలంగా దూరం దూరంగా ఉంటున్న నాయకులను సైతం పాలాభిషేక కార్యక్రమాలతో ఒకటిగా దర్శనమిచ్చారు. కంటోన్మెంట్ బీజేపీలో పూర్వ వైభవం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో కాషాయ దళం కదం తొక్కింది. పార్టీ పెద్దల సూచనతో కంటోన్మెంట్ బీజేపీ నాయకులంతా ఒకే వేదికపై ప్రత్యక్షమై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి జై బీజేపీ, జై జై బీజేపీ నినాదంతో మార్మోగించారు.
కేంద్ర బడ్జెట్ మన మోడీ సర్కార్ ప్రవేశపెట్టిందో ప్రతి ఒక్క మానవుడు ఎవరైతే భారతదేశంలో జీవిస్తున్నారో ప్రతి ఒక్కరికి బెనిఫిట్ అయ్యేలాగా ఇది చరిత్రలో కని విని ఎరగనట్టు ఇటువంటి బడ్జెట్ ని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. మరి.
ఇటీవల కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు సంతోషదాయకంగా ఉందని, సామాన్యులకైతే బడ్జెట్ మరింత ఉపయోగకరంగా ఉందని తెలియజేస్తూ బీజేపీ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్ఖానా అంబేద్కర్ విగ్రహం వద్ద కార్యక్రమాన్ని మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో శుక్రవారం ఏర్పాటు చేశారు. బిఎన్ శ్రీనివాస్ ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ బోర్డుకు చెందిన సీనియర్ నాయకులతో పాటు వార్డు అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, మహిళా మోర్చా నాయకులు, సీనియర్ నాయకులు పాల్గొని ప్రధానమంత్రి చిత్రపటానికి పాలతో అభిషేకం చేశారు.
ఇంకా 4 ఏళ్ల వరకు ఎలక్షన్ లేకున్నా నాకు మిడిల్ క్లాస్ పేద ప్రజలు ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు ఎవరైతే మన ఆర్థిక మంత్రి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు కంటోన్మెంట్ యావత్ కంటోన్మెంట్.
బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, బీజేపీ కార్యవర్గ సభ్యుడు మానుక నర్మదా మల్లికార్జున్, పరశురాం, సీనియర్ నాయకుడు నర్సింగ్రావు, టోపీ శంకర్, కంటెస్టెంట్ బీజేపీ ఎమ్మెల్యే టిఎన్ వంశతిలక్తో పాటు వార్డుల వారీగా నూతన అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, మహిళా మోర్చా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు అనుకూలంగా ఉందని, ప్రతిపక్ష నాయకులకు సైతం విమర్శలు చేసే అవకాశం లేకుండా బడ్జెట్ను రూపొందించి ప్రవేశపెట్టడం జరిగిందని ముఖ్య నాయకులు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో దేశం అభివృద్ధి పథంలో దూసుకువెళ్తుందని, ఇతర దేశాలకు భారతదేశం ఆదర్శంగా నిలుస్తుందని చెప్పారు.
దూసుకుపోతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా గమనిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వంలో, మన జేపీ నడ్డా గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశం ముందుకు దూసుకుపోతుంది. ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో.
కంటోన్మెంట్ బీజేపీలో గత కొంతకాలంగా నాయకుల ఆధిపత్య పోరుతో పార్టీ కార్యక్రమాలు సైతం గ్రూపులుగా నిర్వహించుకుంటున్నాయి. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి కంటోన్మెంట్ ముఖ్య నాయకులంతా కలిసిమెలిసి కార్యక్రమాన్ని నిర్వహించి విజయవంతం చేశారు. పార్టీ కార్యక్రమాల విషయానికి వస్తే అంతా ఒకటేనని, రానున్న రోజుల్లో బీజేపీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా బీజేపీ నాయకులంతా కలిసిమెలిసి తమ ఐకమత్యాన్ని చాటుకుంటున్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఏడు పదుల వయసులోనూ ఫిట్నెస్ కాపాడుకుంటూ తనకు సాటి లేదని కాంగ్రెస్ నాయకుడు డిబి దేవేందర్ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. secunderabad స్విమ్మింగ్ పూల్ వద్ద ఉన్న జిమ్ సెంటర్లో ప్రతిరోజు జిమ్ చేస్తున్న డిబి దేవేందర్కు అలవాటు. ఇటీవల మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గా నియమితులైన దేవేందర్ను తోటి సహచరులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతిరోజు జిమ్ సెంటర్లో వ్యాయామం చేస్తూ దోస్తులతో కలిసికట్టుగా దేవేందర్కు సన్మానం చేసి ఆయన అభినందనలతో ముంచెత్తారు. తనకు ఎల్లవేళలా సహాయ సహకారంగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి డిబి దేవేందర్ కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ 5వ వార్డు వాసవినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు చేసిన ఆలోచన ప్రశంసనీయంగా నిలిచింది. వెల్ఫేర్ అసోసియేషన్ కి సంబంధించిన ఖాళీ స్థలాన్ని అలాగే వదిలేయకుండా కాలనీ వాసుల కొరకు టెన్నిస్ కోర్టు ఏర్పాటు చేసి కాలనీ వాసులను ఫిట్నెస్ గా ఉంచేందుకు అసోసియేషన్ సభ్యులు చేసిన కృషిని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ప్రశంసించారు. ఓల్డ్ వాసవినగర్ లో శుక్రవారం టెన్నిస్ కోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీఈఓ మధుకర్ నాయక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
A center place for the entire colony residents to come, play, be physically fit, and also adi vachinanduku they start interacting with the members and all. So I really appreciate this idea and his coming forward for the entire sponsorship of this project.
Colony అధ్యక్షుడు నాగేశ్వరరావు, సామాజిక కార్యకర్త తేలుకుంట సత్యకుమార్ గుప్తా, ఏర్పాట్లను పర్యవేక్షించారు. అతిథిగా వచ్చిన సీఈఓను ఆహ్వానించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని సీఈఓ మధుకర్ నాయక్ చేతుల మీదుగా సతీష్ కుమార్ గుప్తా నిర్వహించారు. కాలనీలో నెలకొన్న పలు సమస్యలను కాలనీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, సీఈఓ మధుకర్ నాయక్ వివరించారు. మంచినీటి సమస్యతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైపులను తదితర సమస్యలు తెలియజేశారు. కాలనీలో నెలకొన్న పలు సమస్యలను తరచుగా సతీష్ కుమార్ గుప్తా తన దృష్టికి తీసుకురావడం జరుగుతుందని, పరిష్కరించేందుకు సైతం అధికారులు దృష్టి చేయడం జరుగుతుందని సీఈఓ తెలిపారు. కంటోన్మెంట్ ప్రజల సహాయ సహకారాలతోనే రక్షణ మంత్రి అవార్డును కంటోన్మెంట్ బోర్డు దక్కించుకోగలిగిందని సీఈఓ తెలిపారు. కార్యక్రమానికి హాజరైన అతిథులను సతీష్ కుమార్ గుప్తా ఘనంగా సత్కరించారు.
ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అండ్ ఆల్సో సతీష్ గారు చెప్పినట్టు the issues of roads, drains మన దగ్గర రెగ్యులర్గా సతీష్ గారు తీసుకొచ్చారు. సో రీసెంట్గా ఇంజనీర్ పంపించాము for taking the measurements. So quite shortly will try to get this work started. And Satish garu has always been coming to me along with the other members of the society requesting for various
Cantonment 2వ వార్డు అర్జున్ నగర్లో మల్లన్న స్వామి దేవాలయ భూమి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా శుక్రవారం ప్రారంభమైంది. మల్లన్న స్వామి దేవాలయ నిర్మాణానికి కమిటీ సభ్యులు ముందుకొచ్చారు. పలువురు దాతలు సైతం తమ వంతు సహాయాన్ని అందించేందుకు ముందుకు రావడంతో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి పనులను ప్రారంభించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అర్జున్ నగర్లో జరిగిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న టిఎన్ శ్రీనివాస్ ను కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. వార్డు టీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సీనియర్ నాయకుడు జంగిలి రాజు, దేవరాజ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన ఓ మహిళకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కును ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అందజేశారు. అనారోగ్యానికి గురైన మహిళ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ సహకారంతో ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుంది. ఆమెకు మంజూరైన చెక్కును శుక్రవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు మర్రి రాజశేఖర రెడ్డి అందజేశారు. కంటోన్మెంట్ 8వ వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు భరత్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పుట్టినరోజును పురస్కరించుకుని ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర రెడ్డి, చామకూర మల్లారెడ్డిలను మర్యాదపూర్వకంగా భరత్ కలిశారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలను ఎమ్మెల్యేలు తెలిపారు. కేఎస్ఎస్ చారిటబుల్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ఐ క్యాంపుకు విశేష స్పందన లభించింది. నిరుపేదలు పెద్ద ఎత్తున పాల్గొని కంటి పరీక్షలు నిర్వహించుకున్నారు. జిమ్కేర్ పౌల్మాని ఆసుపత్రి, మ్యాక్స్ విజన్ I ఆసుపత్రి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని 2వ వార్డు రసూల్పురాలో నిర్వహించారు. సుమారు 150 మంది వరకు వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. పలువురికి కంటి శస్త్రచికిత్సలను సైతం నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. కేఎస్ఎస్ చారిటబుల్ క్లినిక్ టీం సభ్యులు శ్రీధర్ హుసేనియాతో పాటు పలువురు వైద్య శిబిరంలో పాల్గొన్నారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకూలంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు చేశారు. 2వ వార్డు రసూల్పురాలో మల్లేష్ ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమాన్ని శుక్రవారం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యాదగిరి, పరశురాం, ఉప్పలయ్య, రేణుక, యాదములతో పాటు పలువురు పాల్గొన్నారు. ఎన్నో సంవత్సరాలుగా వర్గీకరణ కొరకు లక్ష్యం నెరవేరే రోజులు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ 2వ వార్డుకు చెందిన పలువురు సీనియర్ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను శుక్రవారం మహేంద్ర హిల్స్ లో కలిశారు. 2వ వార్డులో నెలకొన్న పలు సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. సీనియర్ నాయకుడు శ్రీహరి ఆధ్వర్యంలో పలువురు నాయకులు శ్రీ గణేష్ ను కలిసి సమస్యలను వివరించారు. డ్రైనేజీ, వీధి దీపాలు తదితర సమస్యలు నెలకొన్నాయని శ్రీ గణేష్ కు తెలియజేశారు. అధికారులతో చర్చించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. మారేడుపల్లి నెహ్రూ పార్క్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను శుక్రవారం కలిశారు. నెహ్రూ పార్క్ ప్రాంగణంలో చెట్లు, గడ్డి పెరగడంతో పార్కుకు వచ్చే సందర్శకులు ఇబ్బందులకు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు Marredpally Nehru park development committee సభ్యుడు హనుమంత్ యాదవ్ వివరించారు. వెంటనే జీహెచ్ఎంసీ హార్టికల్చర్ విభాగం అధికారులతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంప్రదించారు. పార్కులో నెలకొన్న సమస్యలను వెనువెంటనే పరిష్కరించేలా కృషి చేయాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశించారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసం నిత్యం సందర్శకుల తాకిడితో కిక్కర్సిపోతుంది. తుకారం గేట్లోని ఎమ్మెల్యే నివాసానికి పెద్ద సంఖ్యలో నియోజకవర్గ ప్రజలు తరలివచ్చి తమ అభ్యర్థులను అందజేస్తున్నారు. secunderabad కోర్టు సమీపంలో ఉన్న జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదురుగా ఉన్న రోడ్డు మార్గంలో కొన్ని సంవత్సరాలుగా జీవనాన్ని కొనసాగిస్తున్న టైపిస్టులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం కలిశారు. ఫుట్పాత్లపై ఉన్న వాటిని తొలగించాలని పోలీసు అధికారులు హెచ్చరిస్తుండటంతో టైపిస్టులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ఆశ్రయించారు. గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఫుట్పాత్లపై ఉన్న వాటిని తొలగించడం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నగరాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకుందని, అంతేగాని చిరు వ్యాపారులను ఇబ్బంది కలిగించాలని ఉద్దేశం ఏమీ లేదని వెల్లడించారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా వ్యాపారాలు కొనసాగించుకుంటే ఎటువంటి అభ్యంతరం లేదని, అంతేగాని ఫుట్పాత్పై వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్కు అంతరాయం కలిగించడంతో వాహనదారులు ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని శ్రీ గణేష్ అన్నారు. అందరూ కలిసికట్టుగా ఓ నిర్ణయాన్ని తీసుకుని ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని రోడ్డుపై వాహనాలు నిలవకుండా చూసుకునేలా ఏర్పాటు చేసుకుంటే పోలీసు అధికారులు సైతం సహకారంగా ఉంటారని శ్రీ గణేష్ సూచించారు. ట్రాఫిక్ అడిషనల్ డీసీపీతో ఫోన్లో శ్రీ గణేష్ సంప్రదించారు. ఫుట్పాత్ వ్యాపారుల సమస్య దృష్టిలో పెట్టుకుని సహకారం అందించాలని శ్రీ గణేష్ విజ్ఞప్తి చేశారు.
మీద మీతో మాట్లాడాలి అంటే నా ఒక సబ్మిషన్ ఒకసారి మీరు కూడా ఆలోచించండి నేను చెప్పేది. ఇప్పుడు నేను మ్యాటర్ వచ్చేసి ఏంటంటే మన secunderabad కోర్టు దగ్గర ఉన్న టైపిస్టులది. ఇప్పుడు మన మున్సిపల్ ఆఫీస్ నుంచి ఈ వెనకాల ఉన్న రోడ్డు మీద ఉన్న వాళ్ళంతా టైపిస్టులు నా ముందున్నారు. ఇప్పుడు వీళ్ళదంతా ఎన్నో సంవత్సరాల నుంచి they are depend on ఈ కోర్టు మీద వీళ్ళు బతుకుతారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు అంటే ట్రాఫిక్ ఇష్యూ అవుతుంది కాబట్టి మేము ఒక ఇద్దరు ముగ్గురిని ఎంప్లాయీస్ పెట్టుకొని అక్కడ మేము పెట్టి బండ్లు పెట్టకుండా చూస్తామని వీళ్ళు చెప్తున్నారు.
సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి ఆహ్వాన పత్రికను ఉజ్జయిని మహంకాళి దేవాలయ ఈవో రామ్గోపాల్పేట డివిజన్ మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణ శ్రీనివాస్ గౌడ్లు శుక్రవారం అందజేశారు. శనివారం నుండి ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో కోటి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా ప్రారంభం కానున్నాయి. ఆలయంలో జరిగే కోటి కుంకుమార్చన పూజా కార్యక్రమాలు పాల్గొనాల్సిందిగా దేవాదాయ శాఖ అధికారులతో పాటు నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి తీర్థప్రసాదాలను అందజేశారు. వేద పండితులు తలసాని శ్రీనివాస్ యాదవ్కు ఆశీర్వచనం చేశారు.
రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో శనివారం నుండి జరిగే కోటి కుంకుమార్చన పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని అతిలి అరుణ శ్రీనివాస్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. మెట్టుగూడలో విస్తృతంగా పర్యటిస్తూ సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత ముందుకు సాగుతున్నారు. డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ రవికిరణ్ను కలిసి వివరించారు. పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను పూర్తి చేయాలని కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైన అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేయాలని రాసూరి సునీత కోరారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.